నిక్కుదోల లక్ష్మయ్యకి రాసిన రిజిస్ట్రేషన్ ఇది, దొంగ రిజిస్ట్రేషన్. మడయాల బలరామే ఆస్తి అది. రమాదేవికి ఒక ఎకరా రాశాడు గిఫ్ట్ కింద, ఇది దొంగ రిజిస్ట్రేషన్. వీరాస్వామి మీద ఒక దొంగ రిజిస్ట్రేషన్ గిఫ్ట్ కింద ఇచ్చాడు, ఆయన ఆస్తి అయినట్టు లక్ష్మయ్యది. ఇది మస్తానయ్య మీద ఒక దొంగ రిజిస్ట్రేషను. నెక్స్ట్ బ్యాంక్ బ్యాంక్ ఎంప్లాయీకి అతనికి ఆల్రెడీ మేము చెప్పాం. బ్యాంక్ ఎంప్లాయీ అతని పేరు రమణయ్య, అతనికి చెప్పాం, అన్నా ఇది మేము దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి రెండు వేల పన్నెండు నుంచి బాధపడుతున్నాం, నువ్వు కొనవాకన్నా అంటే ఇట్ట ఆయనకి అమ్మేసి ఇది ఒక దొంగ దొంగ రిజిస్ట్రేషన్. వెంటనే రమాదేవి మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇంత ఫోర్ ట్వంటీ వ్యవహారం చేసి ఈ నాలుగు ఎకరాల అరవై ఐదు సెంట్లు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆమె ఎక్కించేసుకో ఉంది. ఏ రైట్ చూసుకొని ఆమె పేరు ఎక్కించారు? ఏ సవర్ణర్లో, ఏ సర్వేలో, ఏ డాక్యుమెంట్ చూసి ఆమె పేరు ఎక్కిగలిగారు? ఇది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు సమాన్యాసము? రీసర్వే ఏడు నెలల క్రితం జరిగింది. దాదాపు ఇది కోర్టులో రెండు వేల పదిహేను నుంచి నడుస్తుంది. ఆర్డీఓ గారు ఆల్రెడీ వాళ్ళ అడంగల్ పాస్బుక్లు కొట్టేయడం జరిగింది. అయినా మూడు సార్లు అడంగల్ ఎక్కడం జరిగింది, మూడు సార్లు దొంగ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్టు? పేర్లు ఎలా ఎక్కిగలిగారు సార్? రెండు వేల పదహా పదిహేను నుంచి కోర్టులో జరుగుతుంది. కోర్టులో జరుగుతుంటే ఎక్కడ ఎక్కిస్తారంటే సర్వే ఎప్పుడు జరిగేసింది అని చెప్పి మాట్లాడుతున్నారు. సర్వే రీసర్వే అనే మీనింగ్ ఏంటండి? రీసర్వే అనే మీనింగు ప్యూరుగా ఎవరు హక్కుదారులు ఉన్నారు? ఈ వైసీపీ అవకతవకల వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ఇలాంటి ఆఫీసర్లు వినియోగించుకొని మాలాంటి భూమి హక్కుదారులని అన్యాయం చేసి మా రక్తం పిండుతా అవతల కాడ లబ్ధి పొంది ఏ లబ్ధి పొందకపోతే నిక్కుదోల రమాదేవికి ఏ సంబంధం ఉంటే నాలుగు ఎకరాల అరవై ఐదు సెంట్లు ఎక్కించారు. శివాయి భూమి ముప్పై మూడు సెంట్లు కూడా దాంట్లో ఎక్కిచ్చేస్తున్నారు. యాక్చువల్గా మాది వచ్చేసి అఫీషియల్గా నాలుగు ఎకరాలు ముప్పై రెండు సెంట్లు అయితే అదే ఎక్కింగా పక్కన శివాయి ఉంటే అది కూడా ఎక్కించారు. ఏమి లబ్ధి పొందందే అంత ఎంకరేజ్ అయింది వాళ్ళది. నేను ప్రతి ఒక్క కాగితం చూపించి ప్రతి ఒక్కటి మాది మా తాతగారిదంటే కోర్టులో ఉంది ఎక్కకూడదు అనేది మాకొక రూలు, అవతల ఒక రూలా? ఎంతవరకు న్యాయం? దీని వెనక ఎవరెవరున్నారు అందరూ బయటికి రావాలా? దీనికి తగిన పనిష్మెంట్ రావాలని నేను కోరుకుంటున్నాను. ఇదే ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరాహార దీక్ష ఇట్టే పడి ఇక్కడే చచ్చిపోతాను. చూడండి, నిక్కుదోల పెంచిలమ్మ నిక్కుదోల పెంచిలయ్య నిక్కుదోల లక్ష్మయ్యకి గిఫ్ట్ కింద ఇచ్చింది. నిక్కుదోల పెంచిలమ్మకి ఎక్కడి నుంచి వచ్చింది ఆస్తి? మడియాల బలరామయ్యది వన్ ఎయిటీ ఫైవ్ బి, మడియాల బలరామయ్యది వన్ ఎయిటీ ఫైవ్ బి ఇది. నెక్స్ట్ పెంచిలమ్మ నిక్కుదోల లక్ష్మయ్యకి ఇచ్చినట్టు. నిక్కుదోల లక్ష్మయ్య ఏం చేశాడు? వీరాస్వామికి వాళ్ళ కొడుక్కి ఒక ఎకరా రాశాడు, రమాదేవికి ఒక ఎకరా రాశాడు. ఏది ఇది? తర్వాత ఆర్డీఓ గారు క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా మళ్ళీ అడంగల్లో పేరెక్కించుకున్నారు రెండు వేల పదహారులో. మసానయ్య పేరుతో మళ్ళీ ఇంకొక రిజిస్ట్రేషన్ చేశారు. మళ్ళీ రెండు వేల ఇరవైలో మళ్ళీ పేరు ఎక్కడం జరిగింది. అంతా ఒక లేడీ మేనేజ్ చేసి రిమోట్ చేస్తుంది, ఈ ఎంఆర్ఓ ఆఫీస్ని రిమోట్ చేస్తుంది. అంతా వెనక ఎవరున్నారు? ఎవరున్నారు? మాలాంటి సామాన్యులతో ఆడుకునేది, మాలాంటి సామాన్యులతోనా? ఆ వెనక పెద్ద బలమే ఉంది. ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ బయటికి తీయాలని కోరుకుంటున్నాను. ఈ నా క్షోభ ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఇది నాకు న్యాయం చేయాలని, లేకపోతే నా బిడ్డలు నేను అన్యాయం అయిపోతాము. ఇది కరెక్ట్ అయిన పద్ధతే కాదు. ఇది ఈ నాలాగ ఎంతమందికి జరిగిందో, ఈ రీసర్వేలో ఎంతమందికి జరిగిందో. నేను ఒక టీడీపీ కార్యకర్తనే అండి, నేను టీడీపీ కార్యకర్తనే, టీడీపీ కోసం ఎంతో కష్టపడ్డాను. నా పేరు నిమ్మల నాగార్జున యాదవ్. ఎంత మాకే ఇంత అన్యాయం జరుగుతుందంటే సామాన్యులకి ఎంత అన్యాయం జరుగుతుంది. ఇలాంటి లూప్స్ ఎత్తుకొని వీళ్ళ ఇష్ట ప్రకారం ఖాళీగా ఉంచకూడదు అంటే ప్రతి ఒక్క రికార్డు నా దగ్గర ఉందండి. కోర్టులో ఉంది కదా సార్, రమాదేవి అసలు ఎట్టెక్కిచ్చారంటే ఖాళీగా ఉంచకూడదు కాబట్టి మొత్తం ఆమె మీద ఎక్కిచ్చేసాం అని చెప్పి. అసలు ఆమెకి ఏం సంబంధం సార్ అని అడిగితే ఎక్కియాలయ్యా అని విఆర్ఓ మాట్లాడతాడు, ఎంఆర్ఓ గారు మాట్లాడతారు, డిటి సర్వే గారు మాట్లాడతారు.
కోర్టులో ఎంత ఉంది సార్ పొలం? కోర్టులో వేస్తున్నారు పొలం.
నా నాలుగు ఎకరాల ముప్పై రెండు సెంట్లు. నాలుగు ఎకరాల ముప్పై రెండు సెంట్లకి కోర్టులో ఉంది. సర్వే నెంబర్ వచ్చేటప్పటికి నూట ఎనభై ఐదు బి అది సర్వే నెంబర్, చౌకిచర్ల.
కోర్టులో ఉండగానే మూడు సంవత్సరాలు మూడు సార్లు రిజిస్ట్రేషన్ అయిందన్నారు. దాని వల్ల వివరణ ఏంటి సార్?
రిజిస్ట్రేషన్కి నాకు తెలియదు. రిజిస్ట్రేషన్ వాళ్ళు చేస్తున్నారు.
ఆమె రమాదేవి పేరు మీద ఇప్పుడు కూడా ఆమె రిజిస్ట్రేషన్ మళ్ళీ అమ్మాలని కూడా చూస్తున్నారు. మొన్న మార్చారంట రీ రీసర్వేలో ఆమె పేరు.
రీసర్వేలో ఆమె పేరు ఆల్రెడీ ఉన్నది, పాత రికార్డులోనే ఆమె పేరు ఉంది రెండు ఎకరాలకి.
రీసర్వేకి ముందు లేదంట సార్, రీసర్వే జరిగిన తర్వాత ఆమె పేరు.
లేదు, రీ రీసర్వేలో రీసర్వేకి ముందరనే ఆమె పేరు మీద రెండు ఎకరాలకి ఉంది, రికార్డులో ఉంది ఆమె పేరు.
ఆ, మరి రీసర్వే తర్వాత నాలుగు ఎకరాలు ముప్పై రెండు సెంట్లకేమో ఇచ్చారంట కదా మరి.
రీసర్వేలో అదే చిన్న పొరపాటు జరిగింది, దాన్ని మారుస్తాం.
రెక్టిఫై చేస్తాం దాన్ని.
ఇప్పుడు ఆ విధంగా ఆ విధంగా సర్వే జరిగిన దానివల్ల, ఆమె పేరు మీద ఎక్కిన దానివల్ల ఆమె అమ్మేయడానికి ప్లాన్ చేస్తూ ఉందంట. ఇంతకుముందే రెండు మూడు సార్లు కూడా ఆ పొలాన్ని ఏరే వాళ్ళకి కూడా అమ్మినట్టు కూడా సమాచారం సార్.
అమ్మే అమ్మేదానికి అసలు ఆమె ఎక్కడుందో కూడా తెలియదని చెప్పేసి చెప్తున్నారు. నేను కన్సర్న్ అడ్వకేట్ గారిని కూడా కనుక్కున్నాను, ఇవాళ కూడా మాట్లాడాను. ఆ నిక్కుదల రమాదేవి అనే ఆమె ఎక్కడ ఉంది, వేర్ అబౌట్స్ not known. మరి మీరేమో ఆమె అమ్మేదానికి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి అంటున్నారు. అసలు ఆ మనిషే లేనప్పుడు ఇంకా ఆమె అమ్మే అమ్మే అమ్మేది అమ్మేదానికి రీసర్వే
ఆ మనిషే లేనప్పుడు ఆమె పేరు మీద ఎలా ఎక్కించారు సార్ మన రీసర్వేలో? ఏ ఎవిడెన్స్ చూసుకొని ఎక్కించారు సార్?
రీసర్వేలో ఆల్రెడీ ఉంది కాబట్టి ఆ పేరే రెండు ఎకరాలకే పెట్టాలి. కానీ ఎక్స్టెంట్ మారింది. ఆ ఎక్స్టెంట్ మారిన దానికి ఇప్పుడు మేము సరి చేస్తామని చెప్పి రెక్టిఫై చేస్తామంటున్నారు. రెక్టిఫై చేస్తాం.
ఈ సమస్య ఇప్పుడేనా సార్? మీ ముందుకు ఇంకేమైనా ముందర ఏమైనా వచ్చిందా? కొత్తగా ఇప్పుడే వచ్చిందా లేకుంటే ముందు?
నేను గత గతంలో పనిచేస్తున్నప్పుడే నేను కోర్టు నుంచి సమన్ వస్తే నాకు నేను పోయి అఫీషియల్ ఎవిడెన్స్ ఇవ్వడం జరిగింది.
Sneha Decors.
Exclusive curtains showroom in Nellore. మా వద్ద డి డెకర్, డీసీ టెక్స్ వంటి ప్రముఖ branded curtain cloth, sofa cloth లభించును. మరియు మార్వెల్, వెనిటో కంపెనీల window blinds, wall papers, wooden flooring, artificial grass మరియు యాక్సెసరీస్ అతి తక్కువ ధరలలో లభించును.
Sneha Decors, opposite Vijaya Dairy, near Kanakamahal Centre, Nellore.